మీనరాశి వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం, ఎప్పటి నుంచో చూస్తున్నట్టు రుణం అనేటువంటిది పూర్తిగా తీరిపోతుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సర్జరీస్ జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. మీనరాశి వారు అత్యంత జాగ్రత్తగా మాత్రం సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పిదం లేకుండానే ప్రమాదం జరిగేటువంటి అవకాశం పొంచి ఉంది. అయితే రాజకీయంలో ఎవరైతే ఉంటారో మీ యొక్క మాట తీరు మారుతుంది. మీ యొక్క ఎత్తుగడ ఎదుటివాడు అంచనా వేయకుండా అరే భలే చేశావు, నువ్వు ఎలా చేస్తావు మేము అనుకోలేదే అనేటువంటి మాట ఖచ్చితంగా వింటూ ఉంటారు. అంతేకాకుండా విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అనుకున్నటువంటి విషయంలో ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి వివాహ యోగ్యుడైనటువంటి వాడు రావడం కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు కూడా మీకు అనుకూలంగా తీర్పిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆర్థికంగా మీరు ఒక స్టెబుల్ అయినటువంటి నిర్ణయం తీసుకోవడానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి నామినేషన్ పోస్ట్ కంటే కాస్త దిగువ స్థాయిలో ఉద్యోగాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. భగవంతుడి మీద భారం వేయండి. మూడో వారంలో ఏదన్నా కాస్త ఒక ఇంత అవకాశం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఉద్యోగం విషయంలో మాత్రమే. ఎవరైతే విదేశాలకు శ్రీకారం చుడతాం అనుకుంటున్నారో వారు సెప్టెంబర్ 20 తారీఖు నుంచి శ్రీకారం చుట్టండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ మీనరాశి వారు తమ యొక్క కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం చాలా జాగ్రత్తగా మీరు పరిగణలోకి తీసుకోవాలి.